తెలుస్తుందండి.
ఇదిగో ఈసారి బాగా చూడండి.
ఎంత చూసినా వాటి నాణ్యం మీ చేతికుండగా నాకేం తెలుస్తుందండి?
నా చేతికింటే మీకు తెలియదండి, నేను పెట్టాలండి.
ఏమండి, మీ చేతి ఉంగరం మీ చేతితో తీసి నా చేతికి పెడితేనే దాని నాణ్యం నాకు తెలుస్తుందండి.
ఏమండి, పెట్టుకుంటారా పెట్టమంటారా అండి?
మీరే పెట్టండి.
నేనే పెట్టాలి కదా. మీరు ఏమండి, మీ ఇంట్లో ఏమన్నా అది ఉందండి?
అదంటే
ఆముదం ఏమన్నా ముప్పై ఏళ్ళ నాడు పెట్టేటువంటి
మా అమ్మ జిగురు
మీ అమ్మ జిగురు వద్దండి, పై కాలు కంటే పవర్ఫుల్ అండి. మీ అమ్మ జిగురు కర్షకపోతుంది. మీరు నన్ను ఏదో ఒకటి చేయండి, ఉంగరాలు వచ్చాయి. ఏమండి, మళ్ళీ ఇస్తారు కదండి.
ఏమండి, నా మీద నమ్మకం లేదా?
ఏమండి, మా అయ్య ఇంటికి పోతే వీళ్ళ తల్లి.
ఏమండి, నీకు ఆ భయం ఏం లేదు కానీ ఊరికే ఇలా పెట్టి ఇలా చూసి ఇలా ఇస్తానండి.
మళ్ళీ ఇస్తారు కదండి.
ఎమ్మట్నే ఇస్తానండి.
ఇయ్యండి. నన్ను యాదో ఒకటి చేయండి, ఇవి వచ్చాయి.
ఏదో ఒకటి చేశానండి. లా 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 లా. అబ్బా, ఏదో ఒకటి చేసారే, భలే వచ్చిందండి. సరే అండి. లా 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 లా
ఇంకా పెట్టనే లేదండి. మీ అమ్మ ఏం ట్రైనింగ్ ఇచ్చిందండి? పెట్టి పెట్టే తలక అంటే ఎలా పెడతామండి ఇలా?
ఎంత నొప్పిగా ఉందో తెలుసా?
నొప్పి ఒక్క సూర్యుడి నొప్పి, మళ్ళా మళ్ళా నొప్పి ఉండదు. పెట్టంగా పెట్టంగా ఫ్రీ అవుతుంది. ఏమండి, మళ్ళా ట్రై చేస్తామండి.
మళ్ళీ ట్రై చేస్తావా? సరేనండి.
ఏమండి, పెట్టేశానండి.
ఏంటండి?
పెట్టేశానండి ఉంగరం.
పెట్టేశావా? ఏమండోయ్, అసలు పెట్టినట్టే తెలియలేదండి.
పెట్టినట్టే గుర్తు లేదండి.
అస్సలకి గుర్తు కాదండి, నొప్పే లేదండి.
గుర్తే ఉండదులేండి. లేదండి, రెండో సూది పెట్టంగా నొప్పి ఉండదండి.
అందుకేనండి పెట్టినట్టే తెలియలేదు.
ఒకటి బాగుందండి.
ఏమండి, ఈ ఒక్క ఉంగరము అబ్బే అంత అందంగా లేదండి.
మాకు ఒకటి ఇంటి దగ్గర బాగలాగానే రెండో దానికోసం తాపత్రయం.
ఏమండి, అదిగో ఆ పచ్చరాయి ఉంగరం అంటే నాకు సత్యంత పిచ్చండి.
పచ్చలు ఏమండి, నాకు కూడా పచ్చ అంటే మహా మహా ఇష్టం అండి.
ఆ ఆ అవునండి అవునండి, మన ఇద్దరు మనసులు కలిసినాయి కదా.
ఇద్దరు మనుషులు కలిసినాయండి, ఉంగరాలు కూడా కలుస్తాయండి. మళ్ళీ ఇస్తారు మళ్ళీ ఇస్తారు కదండి.
మన ఏమండి,
మా అయ్య నాకల్లే చూస్తాడండి, ఇంటికి రానీడండి.
నీకు అలాంటి భయం ఏం లేదని చెప్పినాను కదండి.
చెప్ప చెప్పినారు కదండి.
ఆ ఇలా ఇలా పెట్టుకొని ఇలా ఇచ్చేస్తానండి.
ఇదిగో మీరు ఏదో చేస్తుండండి, నేను తీసి పెడతాంటండి.
ఆ ఒక్కటి పెట్టిస్తానండి. అబ్బా, ఏమండి, ఈ రెండు ఉంగరాలు ఈ నా చేతికి పెడితే ఎంత అందం వచ్చిందో చూడండి.
అందంగా ఉన్నాయండి, బాగుంటాయండి.
అబ్బా ఏమండి
బా ఎంత అందంగా ఉన్నాయో.
ఏమండోయ్, నేను చెప్పే డైలాగులు కూడా నువ్వే చెప్పేస్తావా?
చెప్పండి. చెప్పండి అండి.
ఏమండి, రెండు పెడితేనే ఇంత అందం వచ్చిందే, అవన్నీ ఇస్తే ఒక్కసారి ఇలా చూసి ఇలా ఇస్తానండి, ఎమ్మటే
ఇస్తావు కదండి,
నమ్మకంగా ఇస్తాను.
ఇస్తానండి.
సరేనండి.
ఏమండి, పరుల సొమ్ము పాము లాంటిదండి. మేము అసలుకి పరుల సొమ్ము అస్సలు ఉంచుకోమండి.
అది
ఆ
సరే అండి.
గోప గోపు సార్ పెట్టమా
నాశనం చేయడానికే కదా వచ్చింది.
పడే ఇదిగోండి, మొత్తం ఇచ్చేసానండి మీకే.
ఏమండి, మొత్తం ఇచ్చేసారండి.
ఇచ్చేసానండి.
మనవానికి పడేది ఉండేది.
అబ్బా అబ్బా, ఎంత అందంగా ఉన్నాయండి ఎన్ని. అదిరింది మామ.
ఏమండి,
ఏడ ఉంగరాలు పోయి బరి పోయా.
ఎంత సొమ్ము పోతే ఏముందండి, ఎంత సొమ్ము పోతే ఏముందండి?
అంతేలే,
ఇట్లా ఈ సుఖం వస్తుందండి.
అంతే కదా.
చచ్చినా ఇట్లా వాళ్ళ పాదాల కంటే కావాలండి.
అవును, అట్లే.
ఏదో సొమ్ము ఎంత పోతే ఏముందండి?
ఏమండి, మీలాంటి వాళ్ళు సస్తే మా లాంటి వాళ్ళు సొమ్ము ఎలా వస్తుందండి?
అవునండి,
ఆ మీరు అంత బాధపడదులేండి,
బాగా చెప్పింది.
మళ్ళీ ఇస్తారు కదండి నాకు.
ఇస్తానండి.
ఇవ్వండి, పోతాను నేను. మా ఏ ఏళ్ళ పని చేస్తాను.
ఈ ఆడాలి చూడు అరసదు ఉండబా, ఎందుకు అరుస్తారు బయట సైడ్?
ఏమండి, ఏమి ఇవ్వాలి?
ఇప్పుడు ఉంగరాలు ఇచ్చాను కదండి సొమ్ము.
ఏమి ఇవ్వాలి మీకు? ఉంగరాలు ఇచ్చావా? ఏమండి, మీరు ఎవరైనా సాక్ష్యం చెప్తారా ఇచ్చినారని?
ఇలా
ఎవరు లేరు,
మీరేమైనా చూసారా?
కొంప కొల్లేరు అయిపోయి.
ఏమండి, ఉంగరాలు ఇచ్చినారని అంటున్నావే?
ఏమండి?
అమ్మా, ఎవరో పూసారు లోపలికి వచ్చి ఉంగరాలు బొంగరాలు అంటున్నాడే.
దీని అమ్మ కడుపులు మారా, డబ్బులు నేను చేపు బావా బావా అని ఇప్పుడు భూషోణం కంత పోయినాక
ఏమండి, అసలు ఎవరు మీరు?
నేనెవరా?
ఆ
నేనండి పూలరంగని,
ఓహో,
కనకాద్రిపల్లె పూలరంగండి అండి.
ఆ గుర్తొచ్చింది గుర్తొచ్చిందండి.
గుర్తొచ్చిందా?
పూల రంగర గారా?
పని మనిషి,
యా, అటు తిరిగి ఏడుస్తాను.
ఏమండి?
ఇంటి పని మనిషి
ఏమండి, మా అమ్మ ఒక మాట చెప్పి పంపించిందండి.
ఏమని చెప్పిందండి?
అమ్మ మణి మణి, అప్పు కలిమిలో లోటు లేని వారు, చేతుకు ఎముక లేని మనిషి పూల రంగల పూల రంగడ గారు ఏమిచ్చినా కాదనకమ్మా,
తీసుకో.
తీసుకో, తీసుకున్నవేమి వెనక్కి ఇచ్చే తీసుకునే అలవాటే లేదని చెప్పింది మా అమ్మ.
పోయేలో ఇది ఇంత అరవన్న వేసిన రకం కాదు.
మాట్లాడుతున్నా.
వాళ్ళు.
గోవింద గోవింద.
హలో. అదేవిధంగా
ఏమండి?
ఏమండి?
గుడికి గాను గానుచింత గ్రామం చల్లంపల్లి గొల్లపల్లి వాస్తవ్యులు హరిజనవాడ.